కొంతమంది స్త్రీలు నదిలో అర్ధనగ్నంగా స్నానం చేస్తుంటే ఒక సన్యాసి చూశాడని ఆ స్త్రీలు గట్టిగా అరుస్తారు. కానీ తర్వాత ఏం జరిగిందో తెలుసా? సదాశివ బ్రహ్మేంద్ర యతి అనే ఋషి ఉండేవాడు. అతను చూడడానికి శారీరకంగా చాలా వికృతంగా ఉండేవాడు. అతనికి చిన్నతనంలోనే వివాహం జరిగింది. అయితే అతను పెద్దవాడైన తరువాత అతని వికృత రూపాన్ని చూసి భార్య అతడిని ఇష్టపడలేదు. భర్తని అసహించుకోవడం, అగౌరవంగా మాట్లాడడంతో తన భార్య ప్రవర్తనని అవమానంగా భావించిన సదాశివ బ్రహ్మేంద్ర యతి ఇక నాకు ఈ సంసారమే అక్కర్లేదు అని అన్నీ వదిలేసి బ్రహ్మానంద స్వామి అనే ఒక యతి దగ్గరికి వెళ్లి సన్యాసాన్ని స్వీకరించాడు. రోజుల తరబడి శరీర స్పృహ లేకుండా కావేరీ నది తీరంలో కాలం గడిపేవాడు. అన్నం తింటున్నా, నీళ్లు తాగుతున్నా, ఆఖరికి నిద్రావస్థలో కూడా నారాయణ నామాన్ని జపిస్తూ ఉండేవాడు. కావేరీ నది దగ్గర ఇసుకలో ఎప్పుడూ తిరుగుతూ ఎవరితోనూ మాట్లాడకుండా ఉండడాన్ని చూసిన జనం ఇతనికి పిచ్చి పట్టిందని అతని గురువైన బ్రహ్మానందయతికి అందరూ వచ్చి ఫిర్యాదు చేసేవారు. అది విన్న బ్రహ్మానందయతి, నా శిష్యుడు పిచ్చివాడు కాడు, వాడు దివ్యోన్మాదంతో ఉన్నాడు, అటువంటి స్థితి నాకు కలగలేదే అని బాధపడుతూ వచ్చిన వాళ్ళందరికీ సమాధానాన్ని చెప్పి పంపిస్తూ ఉండేవారు. ఒకరోజు సదాశివ బ్రహ్మేంద్రయతి బాహ్య ప్రపంచ స్పృహలో లేకుండా నదీ తీరంలో నడుచుకుంటూ వెళుతున్నాడు. అయితే ఆ సమయంలో ఆ ప్రాంతాన్ని పరిపాలించే ఒక నవాబు తన భార్యలతో కలిసి నదీ తీరంలో విడిది చేశాడు. అప్పుడు ఆ నవాబు భార్యలు అర్ధనగ్నంగా కావేరీ నదిలో స్నానం చేస్తూ ఉన్నారు. ఈ యతి అటువైపు చూడకుండా తన తోవన తాను నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అయితే నదిలో స్నానం చేస్తున్న నవాబు భార్యలు మాత్రం అతడిని చూసి ఎవరో పరాయి పురుషుడు వచ్చాడు అంటూ పెద్దగా కేకలు పెట్టారు. వెంటనే ఆ అరుపులు విన్న నవాబు, నా భార్యలు స్నానం చేస్తుంటే అటువైపుగా వచ్చి చూస్తావా అని కోపంగా బ్రహ్మేంద్రయతిని నరకడానికి ఒక కత్తి పట్టుకుని దూసుకు వస్తాడు. ఆ వేగానికి బ్రహ్మేంద్ర యతి స్వామి వారి చెయ్యి తెగిపోయి కొద్దిపాటి చర్మంతో వేళ్లాడుతూ ఉంటుంది. నెత్తురు భయంకరంగా కారుతూ ఉంటుంది. ఇంత జరిగినా కూడా స్వామివారికి ఏమీ తెలియదు. అది చూసిన ఆ నవాబుకు ఆశ్చర్యంతో పాటు భయం కూడా కలిగి, ఇంత దెబ్బ తగిలి చెయ్యి తెగిపోయి వేలాడుతున్నా ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాడేంటి? ఈ కాషాయ వస్త్రాలు ధరించిన ఈ సన్యాసి ఎవరో మహానుభావుడు అనుకుని అతని దగ్గరికి వెళ్లి క్షమించు స్వామి అని కాళ్ల మీద పడ్డాడు. అతని స్పర్శ తగిలి స్పృహలోకి వచ్చిన బ్రహ్మేంద్రయతికి అప్పుడే తన చెయ్యి తెగిపోయిన విషయాన్ని చూసుకుని వెంటనే ఆ నవాబుతో ఏం పర్వాలేదులేరా అని చెప్పి తెగిపోయిన తన చెయ్యిని తిరిగి తన భుజానికి తాకించుకున్నాడు. ఆశ్చర్యంగా చెయ్యి మళ్లీ అతుక్కుని మామూలుగా అయిపోయింది. తనని ఇంతలా ఇబ్బంది పెట్టి చేతిని నరికినా నవాబుని తిట్టలేదు, శపించలేదు. ఆఖరికి ఒక్క మాట కూడా అనలేదు. అసలు వాడిని పట్టించుకోకుండా ఏమీ జరగనట్టు నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. దివ్య చైతన్యంతో నిండిన అతని శరీరాన్ని ఎవరూ ఏమీ చెయ్యలేరు. సదాశివ బ్రహ్మేంద్ర యతి 190 సంవత్సరాలు జీవించి శరీరాన్ని తృణప్రాయంగా వర్ణించి వెళ్ళిపోయారు. ఇటువంటి తపశ్శక్తి కలిగిన ఋషులు ఇప్పటికీ మన భారతదేశంలో తిరుగుతూనే ఉన్నారు. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని.